దాంట్లో one of the most important day is our medical camp. Why? Because మనకి women are the most important because మనం we constitute fifty percent of the population, yet we are the most neglected. ఎందుకంటే uh, మీరు చదువుతారు, తర్వాత జాబ్ చేస్తూ ఉంటారు, you are equal in everything, but still when it comes to your medical situation, దాంట్లో we are always neglected. ఎందుకంటే మీరు జనరలీ ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా డాక్టర్స్ని సంప్రదించడానికి, ఎస్పెషల్లీ మేల్ డాక్టర్స్ని సంప్రదించడానికి చాలా ఇబ్బంది ఫీల్ అవుతూ ఉంటారు. And women female doctors are very less in number. So దీని ప్లాన్ ఏంటంటే, మెడికల్ క్యాంప్ అనేది we want to bring together doctors for you at your own doorstep. అందరూ ఒక దగ్గర ఉంటే we're creating a nice environment where you people can discuss your issues with the doctors. ఇక్కడ ఆల్ కైండ్స్ ఆఫ్ డాక్టర్స్ ఉన్నారు, జనరల్ కూడా. సో దీని నుంచి మీరు డిస్కస్ చేయండి మీ ప్రాబ్లమ్స్. మీకు వాళ్ళు రిటర్న్లో they give you a nice reply. ఏమైనా ఫ్యూచర్ కాంప్లికేషన్స్ ఉంటే కూడా మీరు వాళ్ళతో డిస్కస్ చేయొచ్చు. సో మా మోటివ్ ఏంటంటే, women should not be neglected in terms of physical అవనివ్వండి, మెంటల్ స్టేట్ అవనివ్వండి. So we're conducting each day different kind of themes తోని. So today our theme is medical camp. So and thank you to the N C C candidates for such a warm welcome, and thank you to the college also, and thank you the foundation.
దినోత్సవ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ పోలీస్ శాఖ మరియు వికసిత ఫౌండేషన్ మరియు సంస్కృతి స్వచ్ఛంద సంస్థ ముగ్గురి ఆధ్వర్యంలో ఈ వారం రోజులుగా జరుగుతున్న కార్యక్రమాల్లో ఈరోజు ముఖ్యమైన ఘట్టం మన హెల్త్ క్యాంప్. సో ఇందులో మహిళలందరూ కూడా వారి యొక్క ఆరోగ్య సమస్యలు, అందరూ కూడా మహిళా డాక్టర్లే ఉన్నారు, గైనకాలజిస్టులు ఉన్నారు, పంటి డాక్టర్ ఉన్నారు, జనరల్ ఫిజిషియన్ ఉన్నారు. కాబట్టి మీ అందరూ కూడా మీ సమస్యలు ఇబ్బంది లేకుండా షేర్ చేసుకొని దానికి వైద్య పరీక్షలు చేసుకొని పరిష్కారం చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఎందుకంటే ఇందాక మేడం గారు చెప్పినట్లే మహిళల యొక్క ఆరోగ్యం చాలా ముఖ్యం. ఆ మహిళ బాగుంటే ఆ ఇల్లు అంతా కూడా బాగుంటుంది, ఆ ఇల్లు అంతా బాగుంటే ఆ ఊరు బాగుంటుంది, ఆ ఊరు బాగుంటే రాష్ట్రం బాగుంటుంది, రాష్ట్రం బాగుంటే ఆటోమేటిక్గా దేశం కూడా ఆరోగ్యంగా ఉంటుంది. సో ఈ కాన్సెప్ట్లో మీ అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని ఆశిస్తున్నాను. రెండోది, మన భారతదేశ ప్రధానమంత్రి గారు పిలుపు మేరకు రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత్ భారత్ సాధించాలంటే మహిళా పాత్ర కూడా ఎంతో కీలకం. సో కావున మీ అందరూ కూడా ఈ క్యాంపును వినియోగించుకొని తగిన సలహాలు తీసుకొని తర్వాత కూడా మీకు ఏమన్నా సమస్యలు ఉంటే అదే డాక్టర్ గారితో ఫాలో అప్ అవ్వచ్చు. సో ఇంతటి గొప్ప కార్యక్రమంలో మమ్మల్ని కూడా భాగస్వామ్యం చేసినందుకు కూడా కృతజ్ఞతలు తెలుపుకున్నాను.
ముందుగా మన చేయడం అనేది నాకు చాలా హ్యాపీగా ఉంది. ప్రతి సంవత్సరం ఒక్కో ఒక్కో సంవత్సరం ఒక్కొక్కలాగా ఉమెన్స్ డే సెలబ్రేషన్ చేసుకుంటాం. ఈసారి ఎలా చేయాలి అని ఆలోచన చేసేటప్పుడు మేడం నన్ను పిలిచి ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మా మేడంకి నేను కృతజ్ఞతలు తెలుపుకున్నాను. చాలా హ్యాపీ మేడం. ఎందుకంటే నాకు నేను ఒక ఉమెన్గా ఉమెన్స్ డే అనేది నాకు చాలా ఇంపార్టెంట్గా చాలా బాగా చేయాలనేది నా కోరిక. ప్రతి మహిళ ఇప్పుడు చాలా కోరికలు ఉంటాయి మనకు. ఇప్పుడు నేను కూడా ఏం చదువుకోలేదు, తక్కువ సెవెంత్ క్లాస్ చదువుకున్నాను, కానీ ఆశలు అయితే చాలా ఉంటాయి. బయటకు వచ్చి ధైర్యంగా మనం చేయగలిగితేనే మన ఆశ అనేది తీరుతుంది. ఆశ పెట్టుకొని మనసులో పెట్టుకొని ఏమి చేయలేమేమో ఏమి చేయలేమేమో అని ఇంట్లో ఉంటే ఇంట్లోనే ఉంటాం మనము. చాలా ధైర్యంగా ప్రతి మహిళ ఏ ఎవరికి ఏ ఏ విధమైన ఆశ ఉందో అది తీర్చుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తగిన ట్రీట్మెంట్ తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన డిఎస్పీ మేడంకు మరి మరి నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఇక్కడికి వచ్చిన మీడియా వాళ్ళకు కూడా నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు.
సంవత్సరాలు పదమూడు సంవత్సరాలు కలిగినటువంటి ఇద్దరు అమ్మాయిలు బెంగళూరులో జరిగినటువంటి ఈ టైక్వాండో పోటీలందు బ్లాక్ బెల్ట్ సాధించడం జరిగింది. మొదటి మహిళ అని చెప్పొచ్చు, మొదటి చిన్నారి అని చెప్పొచ్చు. ఆడవాళ్ళుగా మొదటిగా వాళ్ళు బ్లాక్ బెల్ట్ సాధించడం జరిగింది. వాళ్లకు ఈ బ్లాక్ బెల్ట్ సంబంధించిన సర్టిఫికెట్ ను గౌరవ డిఎస్పీ గారి చేతి మీదుగా తీసుకోవాలని ఆ చిన్నారులు ఇక్కడికి వచ్చారు. వాళ్ళను వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. వాళ్ళ మాస్టర్ మేడం ఐడి కార్డు హైట్ ఉండేటోడు నిలబడు, లేదా వెనకాల టేబుల్ మీద అయినా నిలబడు. సరిపోకుంటే స్పీడ్గా ఇక్కడ సరిపోతారు చూడు. ఓకేనా?
అందరికీ నమస్కారం. ఆ, మన డీజీపీ సార్ ఆధ్వర్యంలో వాళ్ళు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం and S P sir, Kadapa S P sir ఆధ్వర్యంలో మేము ఒక ఫ్రీ మెడికల్ క్యాంప్ ఈరోజు అరేంజ్ చేయడం జరిగింది మన ప్రొద్దుటూరులోని. అండ్ మనం week long programs for women welfare చేస్తున్నాము on the eve of International Women's Day, and "Accelerate Action" is the theme of it. ఆ థీమ్ ప్రకారము మేము డిఫరెంట్ డేస్ ఉమెన్ ఎంకరేజ్మెంట్ కోసం, ఎంపవర్మెంట్ కోసం చేస్తున్నాము. I hope everyone will be participating in it and make it a grand success. And మా సైడ్ నుంచి జస్ట్ థింగ్ is, మీరు ఎప్పుడు ఎలాంటి ఇష్యూ ఉన్నా మా పోలీస్కి రీచ్ అవ్వచ్చు. అండ్ ఇట్లాంటి ఎన్జిఓస్ కూడా మనకి మీకు ఫ్రీ సర్వీస్ కూడా ఇస్తూ ఉంటుంది. And thank you so much.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి KADAPA VARTHAను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.